హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఎనిమిదవ రోజు మనకి అమ్మవారు దుర్గాదేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ అమ్మవారికి చక్కెర పొంగల్ని నైవేద్యంగా సమర్పిస్తారండి. chekkara pongali తయారు చేసుకునే విధానం: ఒక కప్పు రైస్ తీసుకొని హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకు ఒక ప్యాన్ తీసుకొని అందులో రైస్ వేసుకొని పెసరపప్పు కూడా యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. రైస్ని పప్పుని డ్రై రోస్ట్ చేసిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేయడం వల్ల మనకి రైస్ పొడి పొడిగా వస్తుందండి. పెసరపప్పు రైస్ రెండు కలిపి ఒక కప్పు వరకు వస్తాయండి. ఒక కప్పు రైస్కి పెసరపప్పుకి టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. కుక్కర్లో రైస్ చేసుకోవాలండి. ఇందులో కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలండి. మూడు విజిల్స్ వచ్చే వరకు రైస్ని ఉడికించుకోవాలండి. క్యాప్ తీసి చూస్తే ఇలా అవుతుందండి. chekkara pongali కాబట్టి ముప్పావు కప్పు చక్కెరను హాఫ్ కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నానండి. అందులో కొన్ని వాటర్ వేసుకొని కొంచెం మరిగించుకొని రైస్లో యాడ్ చేసుకోవాలండి. పాకం వచ్చేదాకా అవసరం లేదండి. ఆ క్లిప్ మిస్ అయిందండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ని బాగా కలపాలండి. పోపుని ప్రిపేర్ చేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఇందులో కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఇందులో కొన్ని జీడిపప్పు పలుకుల్ని అలాగే కిస్మిస్ని వేసి ఫ్రై చేయాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వండుకున్న అన్నంలోకి ఈ పోపుని యాడ్ చేసుకోవాలండి. షుగర్ పాకం అన్నంని అబ్జర్వ్ చేసుకుందండి. ఆ తర్వాత ఈ డ్రై చేసుకున్న వాటిని వేసి బాగా కలపాలండి. అంతేనండి, chekkara pongali రెడీ అయిందండి. ఇలా చేసుకొని తినడం ద్వారా హెల్త్ కూడా బాగుంటుంది, నైవేద్యాలకి కూడా సమర్పిస్తారు. మీరు కూడా ఈ recipe ని ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. Please do subscribe my channel.